AG ఆఫీస్ వివరణ అండి. కుటుంబ పెన్షన్ నిబంధనలపై స్పష్టత. విడాకులు పొందిన లేదా వితంతువులైన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ నిబంధనల గురించి ఇటీవల AG ఆఫీస్ విజయవాడ వారు కీలకమైన వివరణ ఇచ్చారండి. ఈ వివరణ త్రీ వన్ ఫైవ్ జీవోలో పేర్కొన్న కొన్ని నిబంధనల ఆధారంగా ఉందండి. అనేక మంది దరఖాస్తుదారులు ఈ నిబంధనలపై సరైన అవగాహన లేక దరఖాస్తులు సమర్పిస్తున్నందున AG ఆఫీస్ ఈ అంశంలో పూర్తి వివరాలను అందించింది. ముందుగా కుటుంబ పెన్షన్ అందుబాటుకు నిబంధనలండి. త్రీ వన్ ఫైవ్ జీవో ప్రకారం కుటుంబ పెన్షన్ పొందడానికి తల్లిదండ్రులపై పూర్తిగా ఆధారపడి ఉండటం తప్పనిసరి. అయితే విడాకులు పొందిన లేదా వితంతువులైన కుమార్తెలకు ఇది కేవలం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లోనే వర్తిస్తుంది. ఇక ఉదాహరణకు ఒక సర్వీస్ పెన్షనర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై పదకొండున మరణించారు. ఆయన భార్య రెండు వేల పంతొమ్మిదిలో మరణించారు. ఇక ఆమె కుమార్తె రెండు వేల ఐదు జూలై పన్నెండున వితంతువుగా మారారు. వీరిలో కుమార్తె తల్లి మరణానంతరం కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై AG ఆఫీస్ వారు ఎలా స్పందించారంటే, పెన్షనర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మరణించడంతో కుమార్తె ఆ సమయంలో తండ్రిపై ఆధారపడి లేదు. కుమార్తె ఆర్థిక అవసరాలు తల్లి ద్వారా పొందిన పెన్షన్ ద్వారా తీరాయి. ఇక త్రీ వన్ ఫైవ్ జీవో నిబంధనల ప్రకారం సర్వీస్ పెన్షనర్ తాను జీవించి ఉన్నప్పుడు కుమార్తె తనపై పూర్తిగా ఆధారపడి ఉండాలి. దీన్ని అనుసరించి దరఖాస్తు తిరస్కరించబడిందండి. అలాగే ఇక జీవో త్రీ వన్ ఫైవ్ నిబంధనలండి. సర్వీస్ పెన్షనర్ ఆధారితులు కుమార్తె పెన్షనర్ తండ్రి లేదా తల్లి మీద పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఆధారపడి ఉండాలి. ఈ పరిస్థితి పెన్షనర్ జీవితకాలంలోనే నిర్ధారించబడాలి. అలాగే మూల అవగాహన లోపాలండి. చాలా మంది తల్లిదండ్రులు మరణించిన తర్వాత కుమార్తెలు త్రీ వన్ ఫైవ్ జీవోలోని నిబంధనలు తెలియక దరఖాస్తులు సమర్పిస్తున్నారు. దీన్ని తేలిగ్గా అంగీకరించలేమని AG ఆఫీసు స్పష్టం చేసింది. అలాగే విడాకులు లేదా వితంతువుల పరిస్థితి ఏంటంటే, తల్లిదండ్రులు ఇద్దరు మరణించిన తండ్రి లేదా తల్లి జీవించి ఉన్నప్పుడు ఆర్థిక ఆధారం లేకపోతే కుటుంబ పెన్షన్ లభించదండి. అలాగే వివాహం కాకపోవడం లేదా దివ్యాంగత పరిస్థితి అండి. శారీరక దివ్యాంగతతో ఉన్నవారికి కుటుంబ పెన్షన్ విషయంలో ఏవైనా సమస్యలు ఎదురుకాకుండా ప్రభుత్వ నిబంధనలు స్పష్టంగా ఉన్నాయి. వీరికి పెన్షన్ అర్హత నిర్దేశించిన నిబంధనలకు లోబడి AG ఆఫీసు అనుమతిస్తుంది. అలాగే విడాకులు పొందిన లేదా వితంతువులైన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ విషయంలో త్రీ వన్ ఫైవ్ జీవో నిబంధనల ప్రకారం అన్ని విధానాలు పాటించాల్సి ఉంటుంది. AG ఆఫీస్ ఈ విషయంలో స్పష్టత ఇచ్చిన కారణంగా భవిష్యత్తులో దరఖాస్తులు ఈ నియమాలను అనుసరిస్తారని ఆశించాలి.